Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, నేను వన్ మంత్ సేవింగ్స్తో, అంటే వన్ మంత్లో నేను సేవ్ చేసిన అమౌంట్తో అయితే ఒక 2 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఎలా తీసుకున్నాను అనేది ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే, ఇది జనవరి మంత్ కోసం నేను బిఫోర్ మంత్ తీసుకున్న ఇయర్ రింగ్స్ అండి ఇవి. ఇప్పుడు వీడియోలోకి వచ్చినట్లయితే ఆల్రెడీ మనకు తెలుసు, జనవరి మంత్లో మనం ఎక్కువ ఫెస్టివల్స్ ఉంటాయి కాబట్టి, మెయిన్ ఫెస్టివల్స్ కాబట్టి ఎక్కువ షాపింగ్ అయితే ఎక్కువ చేస్తూ ఉంటాము. బట్ నేనేంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు జనవరికి ముందు పిల్లల బర్త్డేస్ వస్తాయండి. వాళ్ళ బర్త్డేస్ రావడం వల్ల అప్పుడు ఎక్కువ డ్రెస్సెస్ అయితే తీసేసుకొని ఉంటాను. కాబట్టి ఏంటి అని అంటే, వెంటనే అయితే ఇంకా నెక్స్ట్ ఫెస్టివల్స్లో అయితే ఎటువంటి షాపింగ్ అయితే చేయను. అలా షాపింగ్ చేయకపోవడం వల్ల నాకు ఎంత సేవ్ అయ్యింది అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ ఇప్పుడు మనం వీడియో చూసినట్లయితే 2 గ్రామ్స్లో అయితే నేను ఇయర్ రింగ్స్ తీసుకోవాలనుకున్నానండి. దానికోసం ఏంటి అని అంటే వన్ మంత్ సేవింగ్స్తో తీసుకున్నాను. ఎలా తీసుకున్నాను, నాకు టోటల్ ఎంత అయింది అని అంటే 7,700 రూపీస్ దాకా పడింది 1 గ్రామ్ వచ్చేసి. టోటల్ వచ్చేసి నాకు 15,400 రూపీస్ అయితే పడడం జరిగింది. దీన్ని నేను ఎలా సేవ్ చేసుకున్నాను అని అంటే, నేను జనవరి మంత్లో ఏమీ షాపింగ్ చేయలేదండి. వాళ్ళ నాన్నగారు పిల్లల కోసము, నా కోసము, వాళ్ళ డాడీ అండ్ వాళ్ళ నాన్నమ్మగారు ఇచ్చిన అమౌంట్ పిల్లలకి బట్టలకని ఇస్తారు కదా, ఆ బట్టలకైతే నేను ఏ డ్రెస్సెస్ అయితే కొనలేదు. ఎందుకనంటే దాని బిఫోరే నేను బర్త్డేకి డ్రెస్సెస్ తెచ్చి ఉండడం వల్ల, అండ్ స్టిచ్ చేసి ఉన్నాయి చాలా డ్రెస్సెస్ ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించున్నాయి కాబట్టి నేను డ్రెస్సెస్ అయితే ప్రిఫర్ చేయకుండా 6,000 రూపీస్ అయితే సేవ్ చేశాను మా 3 మెంబర్స్కి ఇచ్చిన అమౌంట్ బట్టలకి. నెక్స్ట్ ఏంటంటే హోమ్ నీడ్స్ అండి. ఆల్రెడీ మనము జనవరి మంత్లో స్నాక్స్ రూపంలో చాలా పిండి వంటలు అయితే చేసుకుంటాము కాబట్టి పిల్లలకి నేను స్నాక్స్ కోసం ఏవైతే నార్మల్గా ఎవ్రీ మంత్ తీసి పక్కన పెట్టుకుంటానో ఆ అమౌంట్ అయితే ఇందులో వేసేసాను 1,000 రూపీస్. నెక్స్ట్ ఏంటి అని అంటే, మేము ఎక్కువ మనము ట్రిప్స్కి వెళ్తూ ఉంటాం కదా, జనవరి మంత్లో ఊర్లకు వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళడం వల్ల గ్యాస్ ఛార్జెస్ కూడా నాకైతే సేవ్ అయిపోయాయి. అండ్ నెక్స్ట్ వెజిటేబుల్స్ ఛార్జెస్ కావచ్చు, ఇంట్లో ఇలాగ నీడ్స్ ఏవైతే ఉంటాయో ఆ నీడ్స్ కోసం నేను తీసి పెట్టుకున్న ఒక 4,000 రూపీస్ అయితే నాకు సేవ్ అవ్వడం జరిగింది. ఇలా నాకు 10,000 రూపీస్ అయితే అయిపోయింది. నెక్స్ట్ నేను నార్మల్గానే మంత్లీ సేవింగ్ చేసుకుంటానండి. మన ప్రీవియస్ వీడియోస్ అబ్జర్వ్ చేస్తుంటే తెలుస్తుంది, నేను నార్మల్గా ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేసుకుంటాను. అంటే ర్యాండమ్గా కొన్ని అమౌంట్స్ అనేవి పేపర్స్లో స్లిప్స్లో రాసుకొని ఎవ్రీడే ఆ అమౌంట్ని అయితే ఒక బాక్స్లో వేసుకుంటూ ఉంటాను. అలా వేసుకున్న అమౌంట్ నాకు ఆ మంత్ అమౌంట్ అయితే 4100 రూపీస్ అయితే వచ్చింది. ఇలా వచ్చిన అమౌంట్ అంతటినీ కలిపి, అంటే ఫస్ట్ ఫస్ట్ అయితే నాకు ఈ 2 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ తీసుకోవాలన్న ప్లానింగ్ అయితే అసలు లేదండి. ఎప్పుడైతే డ్రెస్సెస్కి నాకు 6000 అమౌంట్ రావడం జరిగిందో అప్పుడు నాకు వచ్చిన ఆలోచన అనమాట, ఎందుకు డ్రెస్సెస్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి వేస్ట్ చేయడం ఎందుకు, ఏదో ఒక డైలీ వేర్ ఇయర్ రింగ్స్గా ఉంటాయి కదా అన్న అమౌంట్తో అప్పుడు నేను ప్లాన్ చేసుకుని, ఎందుకనంటే నేను చెప్పాను కదా బిఫోర్ మంత్లోనే తీసుకున్నాను అని చెప్పి, ఆ బిఫోర్ మంత్లో తీసుకున్నాను అని అంటే నేను ఇవన్నీ ముందుగానే ఆలోచించుకొని ఈ కేటగిరీకి సంబంధించిన అమౌంట్ని అంతా తీసుకుని అప్పుడు నేను ఇయర్ రింగ్స్ తీసుకోవడం జరిగింది. నాకు దీనిలో కాను ఒక 1300 రూపీస్ అయితే ఇంకా బ్యాలెన్స్ నేను వాళ్ళకి పే చేయాల్సి ఉండింది. నేను నార్మల్ తెలిసిన షాప్లోనే తీసుకున్నాను. ఈ 1300 రూపీస్ కూడా ఏంటి అని అంటే నా దగ్గర ఆల్రెడీ ఓల్డ్ సిల్వర్ ఉందండి, అది వాడకుండా అలానే ఉంది, కొంచెం బ్లాకిష్ అయిపోయి ఉంది. ఆల్రెడీ 2-3 టైమ్స్ అవి పాలిషింగ్ చేయించున్నవి, చాలా ఓల్డ్వి, అది అన్వాంటెడ్ కాబట్టి ఆ సిల్వర్ని మార్చేయడం వల్ల ఒక 1300 రూపీస్ అయితే రావడం జరిగింది. నార్మల్గా అయితే అంత కూడా ఉండదు, మేబీ ఒక 1000 రూపీస్ వచ్చేదేమో. కొంచెం తెలిసిన షాప్ అవడం వల్ల 1300 రూపీస్కి అయితే తీసుకున్నారు. ఇలా నాకు 15,400 రూపీస్ ఒక ఇయర్ రింగ్స్ వచ్చాయండి. ఓన్లీ ఇందులో నేను అవాయిడ్ చేసింది shopping and home needs already మనకి అవాయిడ్ అయిపోతాయి ఆ month, and monthly savings already every month మన దగ్గర ఉంటాయి కాబట్టి అవి. ఇలా నేను మొత్తం కలిపి 15,400కి అయితే 4 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను.